అక్షతలో నీళ్లు చూచారా? సత్యనారాయణ స్వామి దేవత సుప్రీత సుప్రసన్న వరదా హోతు. వ్రతం సుకృతమస్తు, వ్రతఫల సిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు. స్కాందపురాణే రేవాఖాండే సత్యనారాయణ స్వామి వ్రత పూజ సమాప్త. కథాశ్రమం బోళ్ళని చెప్పారు, బోళ్ళని చెప్పారు, బాగానే ఉంది. కానీ అసలు ఈ వ్రతాన్ని ఎవరైనా చేశారా? చేస్తే ఏవైనా మంచి ఫలితాలు ఉన్నాయా అని అడిగారు. ఎవిడెన్స్ కావాలి మనకి. కాబట్టి అడిగితే ఆయన అంటున్నారు, ఓ పిచ్చివాళ్ళారా, కోటాను కోట్ల మంది ఉన్నారా ఆయన భక్తులు తరించిన వారిలో? ఒకళ్ళిద్దరు కాదు, కోట్లలో కోట్ల మంది ఉన్నారు. అలాంటి వారిలో మచ్చుకి ఊరికే నలుగురిని చెబుతాం, వినండి నలుగురు కదా అని చెప్పేసి చెబుతున్నారట. ఏమిటయ్యా అంటే మొట్టమొదటి ఎవరు చేశారయ్యా అంటే కశ్చిత్ కాశీ పురే రమ్యే ఆసీత్ విప్రోతి నిర్ధన. కాశీపట్టణంలో భక్తు అనే ఒక బ్రాహ్మణుడు ఉన్నట్ట. ఆ బ్రాహ్మణుడు ఎటువంటి వాడయ్యా అంటే సమస్తమైన వేదాలు శాస్త్రాలు అన్ని బాగా చదువుకున్నాడు. చక్రవర్తి ధనుజాయ సార్వభౌమాయ మంగళం. గోవిందా
గోవింద
ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవిందా రెండు అక్షతలు కూర్చోండి స్వామి మీద.
గోవింద.
సర్వేభ్య సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్య. కర్పూరానందమంగళ నీరాజనం దర్శయామి. అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. గోవిందా ఆపదముక్కులవాడ అనాథ రక్షక గోవిందా శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి గారికి.
గోవింద. గోవింద. జై.
అక్షతలు దేవా. రెండో కథలో దరిద్రులైన బ్రాహ్మడు, దరిద్రులైన కట్యంకుల వాళ్ళు కూడా ఈ వ్రతం చేసుకుని ధనవంతులైనారు. మూడో కథలో రాజుగారికి సంతానం లేకపోతే ముందుగానే వ్రతం చేసుకుని సంతానాన్ని పొందాడు. సంతానాన్ని పొంది కూడా వ్రతం చెయ్యలా షావు గారు. నాలుగో కథలో కొంచెం బాధలు పడ్డాడు. చివరికి ఆయన కూడా మంచే జరిగింది. ఐదో కథ ప్రాశస్త్యం ఏమిటి? ఈ తీర్థాలేమిటి, ప్రసాదాలేమిటి, పుచ్చుకోవడం ఏమిటి, పుచ్చుకోకపోవడం ఏమిటి, ఎవరికి వచ్చిందా కష్టం ఏమిటి, నష్టం ఏమిటి? ఐదో కథ చాలా చిన్నది, చాలా మంచి కథ. ఆసీత్తుంగధ్వజో రాజా ప్రజా పాలన తత్పర. తుంగధ్వజుడు అనే ఒక మహారాజు తమ రాజ్యంలో ఉండబడే ప్రజల్ని బాగా పరిపాలిస్తున్నట్ట. అంతే కూడా కాకుండా ఆయన ఏం చేసేవాడయ్యా అంటే గ్రామం మీద పడి ప్రజల్ని పీక్కు తినకుండా క్రూర మృగాల్ని వేటాడుతూ ఉండేవాడు. ఒకనొక రోజున ఉత్సాహంతో అడవికి వెళ్ళాడు. కొన్ని క్రూర మృగాలను వేటాడి వేటాడి అలసిపోయి ఓ చెట్టు కింద కూర్చున్నాడు. అదే రోజున అదే రాజ్యంలో ఉండబడే గోపాలకులు, గొల్లలు వీళ్ళంతా కూడా బృందంలాగా బయలుదేరి వెళ్లి ఆ అడవిలో ఆ వనంలో ఈ వ్రతం చేస్తున్నారు. ఇప్పుడు కూడా మన వాళ్ళు కార్తీక మాసాల్లో వనాల్లో వ్రత వ్రతాలు చేసి భోజనాలు పెడుతూ ఉంటారు.
కాబట్టి అలాగే చేసుకుంటున్నారు. కానీ ఈ రాజుగారు ఎక్కడే ఉన్నాడు, కానీ ఆ దేవుడి దగ్గరికి వెళ్ళా, దేవుడికి నమస్కారం చేయట్లా, ఎక్కడ కూర్చున్నాడు అక్కడే కూర్చుని ఉండిపోయినాడు, అలిసిపోయి కూర్చున్నాడు. సరే, బాగానే ఉంది. వాళ్ళంతా ఏమనుకుంటున్నారు, రాజుగారు ఇక్కడే ఉన్నాడు కదా, ఆయనకి ప్రసాదం పెట్టుకున్నా మనం తింటే ఏం బాగుంటుంది అని చెప్పి మునుముందుగా తీసుకుని వెళ్లి రాజుగారికి అంత ప్రసాదం అక్కడ పెట్టేసి వాళ్ళు తీసుకోండి రాజా అని వాళ్ళు వెళ్ళిపోయారు. ఎప్పుడైతే అలా వెళ్ళిపోయారో వాళ్ళు అక్కడ వెళ్ళగా నేను అనుకున్నాను, నా విష్ణు పృథివీపతి, నేనేమిటి, వీళ్ళేమిటి, గొడవేమిటి, నాకేమిటి, ప్రసాదం పెట్టడం ఏమిటి, ఈ భూప్రపంచం యావత్తు కూడా పరిపాలించే సర్వం సహా చక్రవర్తిని నేను, నా చేత పరిపాలింపబడే పాలకులు వీళ్ళు, వీళ్ళు నాకు ప్రసాదం పెడతారు, వీళ్ళు వీళ్ళకి ఎంత అహంభావము, ఎంత గర్వము అనుకున్నాడు. ఆ ప్రసాదాన్ని కాస్త పరిహరించాడు, పారేశాడు. తస్య పుత్ర శతం నష్టం ధన ధాన్యాధికం చేయదు. ఇంటి దగ్గర నుంచి కబురు వచ్చింది, ఓ రాజా, మీరు మన రాజ్యాన్ని వదిలి వచ్చింది మొదలుకొని మన రాజ్యం మీదకి శత్రురాజులు యుద్ధానికి వచ్చారు. ఆ రాజ్య యుద్ధంలో మీ నూరుగురు కుమారులు ఓడిపోయారు, పారిపోయారు. రాజ్యమంతా కూడా శత్రురాజులు ఆక్రమించేసేసారు, మనకి రాజ్యం లేదు అని చెప్పి చెప్పారు. అప్పుడు ఆలోచిస్తున్నాడు, ఎందుకు ఇలా జరిగింది, ఎందువలన ఇలా జరగవలసి వచ్చింది అని చెప్పి ఆలోచించడం మొదలు పెడితే, గొల్లలు పెట్టారనే నెపంచేత సత్యనారాయణ స్వామి వారి ప్రసాదాన్ని గొల్లల ప్రసాదంగా భావించి పారేశాను కాబట్టి భగవంతుడు నాకు ఇటువంటి శిక్ష విధించాడు అని చెప్పి గ్రహించుకున్న వాడై మళ్ళీ ఆ గొల్లల దగ్గరికి వెళ్లి ఆ గొల్లలతో సహా కూర్చొని వ్రతం చేసుకుని తీర్థప్రసాదాలు తీసుకుని క్షమార్పణ చెప్పుకున్నాడు. ఈశ్వర సత్యనారాయణ స్వామి, ఇది నీ ప్రసాదం గ్రహించలేకపోయినానయ్యా, మూడుణ్ణి మందభాగ్యుణ్ణి అని చెప్పి క్షమార్పణ చెప్పుకుని కత్తి చేత్తో పుచ్చుకుని యుద్ధానికి బయలుదేరి వెళ్ళాడట. నూరుగురు కుమారులు ఓడిపోయిన రాజులందరినీ కూడా ఈయన ఒక్కడే జయించాడట. రాజ్యాన్ని సంపాదించాడు. కుమారులు కోడళ్ళు అంతా నిదానంగా అందరూ చేరుకున్నారు. వాళ్ళందరితో కుమారులతో కోడళ్లతో చక్కగా సత్యనారాయణ స్వామి గారు వ్రతం చేయించాడు. తాను కూడా చేసుకున్నాడు. ఊళ్ళో ప్రజలుంటారు కదా, వాళ్ళకు కూడా చెప్పారు సత్యనారాయణ స్వామి గారు వ్రతం చేసుకుంటారు ఆయన బాగుపడతారని చెప్పేసి అని అందరితో చేయిస్తూ తాను చేసుకుంటూ బ్రతికున్నంతకాలము ఆచరించి అంత్యంలో మహావిష్ణువు వారి సాహిత్యం పొందాట. కాబట్టి ఇందులో మనకు అర్థమైంది ఏమిటి? ఏకో నారాయణో హరిహి, భగవంతుడు అనేవాడు ఒక్కడే. ఆయనకి అనంత నామాలు, రాముడిని, కృష్ణుడిని, శివుడిని, వెంకటేశ్వరుని అనంత నామాలు ఎవరే పేరుతో పిలిచినా, ఎవరు ఏ రూపంలో కొలుచుకున్నా, ఎవరు ఏ ఏ నామాలతో కొలుచుకున్నా భగవంతుణ్ణి నమ్ముకున్నవారు చెడిపోరు అనడానికి ఇంతకంటే నిదర్శనాలు అక్కర్లేదన్నమాట. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. గోవిందా. అక్షతలు సగం వేసి సగం మీరు వేసుకోవాలి, శేషం మీకు. సత్యనారాయణ స్వామి దేవతా ప్రసాద సిద్ధిరస్తు. మంగళం. గోవిందా.
గోవింద గోవింద. దాతాదాతృణాం భువన జగత్పతి దేవగుంస వితార మభిమాదిశాహం బృహస్పతి దేవాహ్వాం యజమానం యథాతు. దివ్య సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. నాకు ఇచ్చేసేయండి, నమస్కారం చేసుకోండి. దివ్య సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కార సమర్పయామి. రెండు అక్షతలు వేయండి. స్కాంద పురాణే రేవాఖండే సత్యనారాయణ స్వామి వ్రత కథ పంచమోధ్యాయ సమాప్త. ఆ బకెట్లో కొంచెం బియ్యం ఉన్నాయి ఒకటి. ఏ చతుష్పథ అష్టాశుభాశ్చ దేహాగ్నే ఏ చైకశఖ ఆశుగా. ఆ దేవుడు కదండి. గోవిందా ఆపదముక్కులవాడ అనాథ రక్షక గోవిందా గోవింద.
గోవింద.
మంత్రపు మంత్రపుష్పం మీరు అద్దుకోండి. స్వామివారికి అందరికీ చూపించండి ఒకసారి. గోవిందే గోవిందా గోవింద.
ఇక్కడ కూడా చూపించండి.
అందరూ అటుపక్క కూడా మంత్రపుష్పం తలకాసి నమ్మ పూలు మంత్రం మీరు తీసుకొని అందరికీ ఇవ్వండి, వాళ్ళకు కూడాను. మంత్రం దేవుడి దగ్గర నుంచి వాళ్ళు వచ్చి దాతా వృస్తాద్యముదా జహార చక్ర ప్రవిద్వాన్ మృతత్ర తమేవం విద్వాన్ మృతేవోది నాణ్యః పంథాయ నాయ విద్యతే సత్రజేరుషం దేవం విశ్వాక్షం విశ్వజంభువం విశ్వన్నారాయణం దేవం అక్షరం పరమం పదం విశ్వదః పరమాన్ నిత్యం విశ్వన్నారాయణం హరిం విశ్వమేవేదం పురుషస్తద్విశ్వమజీవతి పతిం విశ్వస్యాత్మేశ్వరకం శాశ్వతం సోమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మతత్వం నారాయణ పరః నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః నిత్యకించ జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే విభా అంతర్బహిర్తత్ సర్వం వ్యాప్య నారాయణ స్థితః అనంతమవ్యయం గౌగం సముద్రయంతం విశ్వజంభువం పద్మకోశం విశ్వతం తస్య మధ్యే మహానగ్నిర్విస్మార్చర్విశ్వతో ముఖః సోగ్రభుగ్విభజన్ తిష్టన్నాహార మా జరః కవిః త్రియగోర్ధోదచ్చాయి రత్మయత్సంతదా సంధావయతు త్వం దేహమాపసర్వస్తకः తస్య మధ్యే వందిగాణీయోర్ధ్వా వ్యవస్థితః నీలదో ఇదమధ్యస్థాద్యుజ్జర్లేఖే విభాత్వర నీవారలోకవత్తన్వి పీతాభాస్తుజనోపమ సత్యాస్య కాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః సబ్రహ్మ సచివసావిద్యేంద సోక్షరః పరమస్వరాడు రాజాధిరాజాయ ప్రదయదాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతశ్చరిత భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్వ ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదాపో జ్యోతి అమృతం బ్రహ్మ భూర్భువస్సురం. అదైతం విష్ణవే చరణ్ నిరవధి యజ్ఞో వై విష్ణుః యజ్ఞ ఏవాం తతః ప్రతిష్టతి శ్రోత్రజుహోతి. విష్ణవే స్వాహ, యజ్ఞాయ స్వాహ, ప్రతిష్టాయై స్వాహేతి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాదు. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వమాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః. కాలాయ నమః. కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః. సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిః బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మేస్తు సదా శివో. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం కాశీభూతసమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబిణీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. పరాంకుశౌ పాశమభేదముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహి అంబాం జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాతు. యో వేదాదౌ స్వరః ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిరేణ స యః పరః స మహేశ్వరః. కళ్ళగత్తుకోండి స్వామి దగ్గర. నిధయే నిధయేర్దినాం శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. గోవిందా దాతాధాతృణాం భువన జగత్పతిర్దేవగుంద పితారమభిమాదిజాహం యమం యజ్ఞమశ్వినోభా బృహస్పతిర్దేవాహ్వాంతు యజమానయర్థాదు. అక్షతవేణి స్వామి మీద దివ్యసోళమంత్ర పుష్పాం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాం సమర్పయామి. కాంతపురాణే రేవాఖాండే సత్యనారాయణ స్వామి వ్రత కథా తృతీయోధ్యాయ సమాప్తమని.
సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. కర్పూరానందమంగళ నీరాజనం దర్శయామి. అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. గోవిందా
గోవింద.
ఆపదముక్కులవాడ అనాథ రక్షక గోవిందా.
గోవింద.
శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి గారికి.
జై.
అక్షతల మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. గోవిందా హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర శంభో శంకర.
గోవింద. శంభో శంకర.
దాదానాథ రక్షక గోవిందా వడ్డికాసులవాడ గోవిందా గోవింద.
గోవింద. గోవింద. ప్రసాదం తీసుకో.